అవగురుదేవా దర్శన దీజో, తుమ్ హో జగతికి ధాతా. తుమ్ హో జగతికి ధాతా.
శ్రీకృష్ణుని పట్ల అకుంఠితమైనటువంటి భక్తి విశ్వాసాలు ఉన్న వ్యక్తి, సాక్షాత్తు దైవమే శ్రీకృష్ణుడు అని భావించిన వ్యక్తి ఉద్ధవుడు.
అప్పుడు ఉద్ధవుడు ధర్మమూర్తి అయిన విదురునికి చాలా విషయాలు చెప్తాడు.
అప్పుడు ఉద్ధవుడు అంటాడు, సరోజాక్షుండు, ఆద్యంత శూన్యుండు, సుభగుండు, త్రైలోక్య సుందరుండు, కమనీయ సాగర కన్యకా కుచ కుంకుమాంకిత విపుల బాహాంతరుండు, సకల దిక్పాల భాస్వత్ కిరీటన్యస్య పద్మరాగారుణ పాదపీఠుండు, అజుడు, అనంతుడు,
సమతాధిక్య విరహితుండు,
యుద్ధమూర్తి త్రయాధీశ్వరుండునైన హరి ఉగ్రసేనుని అఖిల రాజ్య సింహాసనమున కూర్చుండబెట్టి తాను భృత్యభావంబునుంది సంప్రీతిన్ అతనిని పన్పు చేయుటకు నా మనము ముందు అంటాడు. శ్రీకృష్ణుడి గురించి వర్ణన ఇది.
సరోజాక్షుండు అంటే పద్మముల వంటి కన్నులు కలిగినటువంటి వాడు, ఆద్యంత శూన్యుండు ఆదియు అంతము లేనటువంటి భగవంతుడు, సుభగుండు సౌభాగ్యము కలిగినటువంటి వాడు, త్రైలోక్య సుందరుండు మూడు లోకముల సౌందర్యమునకు అతను నిలయం అంటండి. మనం మన తెలుగు వాళ్ళం చేసుకున్న అదృష్ట భాగ్యం కొట్టి సాక్షాత్తు వ్యాస భగవానుడే పరమ భాగవతోత్తముడైనటువంటి పోతనామాత్యునిలో పరకాయ ప్రవేశం చేసి తాను ఇంకా ఇంకా చెప్పదలుచుకున్న అద్భుతమైనటువంటి విషయాలను ఈయన ద్వారా తీయని తేట తెనుగులో ఎంత చక్కగా రాశాడో చూడండి. కమనీయ సాగర కన్యకా కుచ కుంకుమాంకిత విపుల బాహాంతరుండు, అంటే లక్ష్మీదేవికి నివాసమైనటువంటి వక్షస్థలము కలిగినటువంటి శ్రీకృష్ణ భగవానుడు. ఇంకా చూడండి, సకల దిక్పాల భాస్వత్ కిరీటన్యస్త పద్మరాగారుణ పాదపీఠుండు, అంటే శ్రీకృష్ణుని యొక్క పాదపీఠముల యందంట సకల దిక్పాలకుల యొక్క కిరీటమణుల కాంతులు ప్రసరించి ఎర్రగా కనిపిస్తూ ఉంటుందంట. ఇక్కడ మాస్టర్ గారు చెప్తారు కదా, ఇతరుల మహిమలకు తాను కారకుడొకటి వలన శ్రీకృష్ణ భగవానుని దేవతలు కూడా పూజించారట.
శ్రీకృష్ణుడు ఎవరు? సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి యొక్క అవతారమే, అవునా కదా? మహిమలే తనను ఆశ్రయించి ఉంటాయి, తనకి సాధ్యం కానిదంటూ ఏమి లేదు. అట్లాంటిది కంసుడిని వధించి వాళ్ళ నాన్నని, ఏం పేరు అతను, వాళ్ళ నాన్నగారి పేరు ఉగ్రసేనుడు. వాడు ఇప్పుడే హౌస్ అరెస్ట్ ఉంది కదా, అప్పుడే హౌస్ అరెస్ట్ చేస్తాడు వాళ్ళ నాన్న. వాడు ఉగ్రసేనుడినేమో హౌస్ అరెస్ట్ చేసేసి వీడు మాట్లాడిందే మాట, వీడు చెప్పిందే శాసనం, అట్లా రాజ్యాన్ని పరిపాలిస్తాడు. కృష్ణుడు కంసుడిని వధించిన తర్వాత ఏం చేస్తాడు? అతన్ని హౌస్ అరెస్ట్ నుంచి బయటకు తీసుకొచ్చి ఉగ్రసేనుడిని అతనికే సింహాసనాన్ని మళ్ళీ అప్పజెప్పి తాను భృత్యభావమునుంది ఉగ్రసేనుని అఖిల రాజ్య సింహాసనమున కూర్చుండబెట్టి తాను భృత్యభావం, భృత్యుడంటే ఎవరు? సేవకుడిగా ఉండి మీరు చెప్పండి, నేను మీ యొక్క ఆజ్ఞను పరిపాలిస్తానంటాడు కృష్ణుడు. అట్లా తలుచుకున్నప్పుడల్లా విదురుడు ఎవరికి, ఉద్ధవుడికి లోపల ఎక్కడో మెలిపెట్టేసినట్టు ఉంటుంది. అంటే దైవమే అవతారమూర్తిగా దిగొచ్చిన సద్గురు రూపంలో ఉన్న శిష్యుడి యొక్క కీర్తి ప్రతిష్టలు పెరగటానికి మాత్రమే చూస్తాడట. అతని ద్వారా నేను ఒక అంగలం ఎక్కిపోవాలి అని ఉండదంట ఆయన. మీకు అర్థమవుతుందా ఇది? అంటే తనను నమ్మి తనని ఆశ్రయించినటువంటి భక్తుల లేకుంటే శిష్యుల యొక్క ఉన్నతికి, వాళ్ళ యొక్క రాజ్య పూజ్యానికి సద్గురువు కానీ దైవం కానీ కారణభూతుడవుతాడు. ఇంత రాజ్యాన్ని జయించి పట్టాభిషేకం తను చేయించుకుంటే ఎలా ఉంటుంది? అర్థమవుతుందా మీకు? ఒక వివేకానంద స్వామి రామకృష్ణ పరమహంస యొక్క ఆశీస్సుల చేత, అనుగ్రహ విశేషం చేత ప్రపంచ ప్రఖ్యాతి పొందాడు కదా కదా? కాబట్టి అట్లా ఒక శిష్యుడు అందరి చేత రాజ్య పూజ్యాన్ని, ఇప్పుడు మీరు గురూజీ వచ్చినప్పుడు ఈ భాగ్యం ఎక్కడ వస్తుంది మనకి?
ఈ సద్గురు అనుగ్రహం లేకపోతే రాజ్యపూజ ఎక్కడొస్తుందిరా? మనం చేయించుకుంటే రావు కదా ఇట్లాంటి. కాబట్టి సద్గురు ఎంత అపారమైన వాత్సల్యం అంటే, ఎంత ప్రేమ అంటే, తనని ఆశ్రయించినటువంటి సద్భక్తునికి, శిష్యునికి ఏమిస్తాడు? అప్రయత్నంగానే ఒక రాజ్యపూజ్యాన్ని ఇస్తాడు.
కురుక్షేత్ర మహాసంగ్రామంలో ధర్మనిరతి కలిగిన పాండవులకు విజయం చేకూరింది.
ధర్మరాజు శ్రీకృష్ణ భగవానుణ్ణి ధర్మవర్తనతో రాజ్యపాలన చేయటానికి నాలుగు మంచి విషయాలు చెప్పు మహానుభావ అంటాడు.
ప్రజానురంజకంగా పరిపాలన చేయటానికి కావలసిన ధర్మసూత్రాలను ప్రసాదించమని ధర్మరాజు శ్రీకృష్ణ భగవానుణ్ణి వినయపూర్వకంగా ప్రార్థిస్తాడు.
ఇప్పుడు కృష్ణుడు ఏమంటాడు? సరే నేను చెప్తాను రాసుకో అనలేదు. చెప్పగలిగేటువంటి సమర్థుడు ఒకడు ఉన్నాడయ్యా.
తీసుకువెళ్తాను రండి అన్నాడు. మీరు చెప్పగలరా? కొద్ది రోజుల్లో మనం మాఘమాసంలో శుక్లపక్షంలో ఒక ఏకాదశి వస్తుంది. దానిని పరమ పవిత్రమైనటువంటి రోజుగా, ఉత్తరాయణంలో ఒక పర్వదినంగా భావన చేస్తాం తెలుసా? భీష్మ ఏకాదశి బంగారు. ఇప్పుడు అర్థమైందా? శ్రీకృష్ణ భగవానుడు వాళ్ళని కురుక్షేత్రంలో అంపశయ్య మీద పడి ఉన్న భీష్మ పితామహుల దగ్గరకు తీసుకుని వస్తాడు నాన్న. ధర్మ నిరతిని ప్రసాదించగల సమర్థుడు పరమ భాగవతోత్తముడైనటువంటి భీష్ముడే అని ధర్మరాజుకు చెప్తాడు. శ్రీకృష్ణ భగవానుడు పరమ భక్తుడైన భీష్ముడికి ఇచ్చిన అమూల్యమైన వరం ఇది. ఆచంద్ర తారార్కము, విష్ణు సహస్రనామావళి ఎవ్వరి నోటి నుండి మృదు మధురంగా గానం చేయబడుతున్నా భీష్మాచార్యుల వారు గుర్తుకొస్తారు. సాక్షాత్తు దైవమే తన ఎదురుగా ఉంటే సంపూర్ణమైనటువంటి భక్తి భావంతో, పరవశత్వంతో 1000 నామాలతో ఆ దేవదేవుణ్ణి కీర్తన చేస్తాడు. ఎంత మహద్భాగ్యమో కదా. ఇంతవరకు చెప్తున్నది ఇదే బంగారు. దైవము కానీ సద్గురువు కానీ తన భక్తుల పట్ల, తనను ఆశ్రయించినటువంటి సత్సాధకుల పట్ల వాళ్ళకి ఎంత వైభవాన్ని ఇచ్చి అనుగ్రహిస్తారో మనం చెప్పలేము. అర్థమవుతుందా నాన్న? కృష్ణం వందే జగద్గురుం. నేను ఖచ్చితంగా చెప్పగలను, ఈరోజు నాకు ఇంతటి రాజ్యపూజ్యానికి సద్గురువు యొక్క అనుగ్రహమే కారణం. ధన్యోస్మి. ఈ రాజ్యపూజ్యమంతా కూడా సద్గురువుకే చెందుతుంది. వారి శుభాశీస్సులు నాపైన మీ అందరిపైన ఎల్లవేళలా ఉండాలని హృదయపూర్వకంగా ప్రార్థిస్తూ మనం అగ్నిహోత్రం చేసుకుందాం. మననాన్ త్రాయతే ఇది మంత్రః అన్నారు. మననం చేస్తూ ఉంటే అది మనలను రక్షిస్తుంది. మంత్రము సంపూర్ణమైన ప్రాణశక్తిని పూరించి ఇవ్వబడినటువంటి దివ్యమైనటువంటి చైతన్య తరంగాల సముదాయం. మాట వెలుగైనప్పుడు మంత్రం మహత్తరమైనటువంటి వెలుగు. స్మరణ చేయండి.